నుంచి ఈ నెల 23 వరకు హైదరాబాద్లో పర్యటించనున్నారు. శీతాకాల విడిదిలో భాగంగా ఆమె హైదరాబాద్లోని రాష్ట్రపతి నిలయంలో బస చేయనున్నారు. ఈ సందర్భంగా 5 రోజుల పాటు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాష్ట్రపతి పర్యటన ఏర్పాట్లకు సంబంధించి మరిన్ని వివరాలు రాష్ట్రపతి నిలయం నుంచి మా దూరదర్శన్ ప్రతినిధి శ్యామ్ సుందర్ అందిస్తారు.
శీతాకాల పర్యటనలో భాగంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ రానున్నారు. ఈ నెల 18వ తేదీ నుండి 25వ తేదీ వరకు హైదరాబాద్లోని రాష్ట్రపతి నిలయంలో బస చేయనున్నారు. వారి పర్యటనలో భాగంగా అనేక కార్యక్రమాలు కూడా పాల్గొనబోతున్నారు. వారి పర్యటన భద్రతలో భాగంగా సిఎస్ శాంతకుమారి ఇతర ముఖ్య అధికారులతో సమీక్ష నిర్వహించారు. అదేవిధంగా అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ భద్రతను కాపాడాలని వారు సూచించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరము ప్రజల సందర్శనార్థము రాష్ట్రపతి నిలయాన్ని పిల్లల కోసము ఓపెన్ చేయడం జరిగింది. అయితే రాష్ట్రపతి పర్యటనలో భాగంగా ఈ నెల 18వ తేదీ నుండి 20వ తేదీ వరకు సందర్శన పూర్తిగా ఆపివేస్తామని హైదరాబాద్ రాష్ట్రపతి నిలయంలోని అధికారులు వెల్లడించడం జరిగింది. Shyam Sundar reporting, Doordarshan news, Hyderabad.